కాముడు రఘురాముడు బ్రోచేవా రెవరురా నిన్ను విన్న రఘువర నను బ్రోచేవా రెవరురా. ఇక్కడేమో త్రేతాయుగం, ఇదిగో ఇక్కడేమో ద్వాపరయుగం.
ఓకే.
అర్జున దుర్జన భంజన అర్జున అక్కేది, అర్జున అక్కేది, వరమహాలక్ష్మి ఏది.
కాకా.
జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్.
ఒకసారి.
శివలాల్ మహారాజ్ కి, శివలాల్ మహారాజ్ కి జై శివలాల్. నాన్న మీ అందరు ఫోటోలు కూడా అయిపోతే ఒక్క బ్లెస్సింగ్ ఇవ్వాలి. ఈ హడావిడికి నేను ఇది గుర్తు రాలేదు. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి. 20వ తేదీ ఏకాదశి, ఇది పాటించండి. ఈ పేపర్లో చాలా విషయం ఉంది. కోటేశ్వరరావు గారు నా మీద గౌరవం ఉంది కాబట్టి మీకు ఎన్ని గుళ్ళు పరిచయం ఉంటే అన్ని గుళ్ళల్లో ఈ ఫ్రంట్ బ్యాక్ ఫ్లెక్సీలు చేసి వాటిని వేలాడదీసి నాకు ఫోటో పెట్టండి. ఓకే, అప్పుడు మీకు పవర్ ఉన్నట్టు, లేదా పవర్లెస్ అని ఎత్తారు.
ఓకే సార్. సార్ సార్ ఇక్కడ సార్, నా అయ్యగారు అడగండి సార్, నేను ఎప్పటి నుంచి పోరాడుతున్నా, ఎప్పటి నుంచి?
అర్థమైందా సార్? మేము వచ్చిందే మీకోసం, అది గుర్తుపెట్టుకోండి. మీరెవరో తెలియకపోయినా మీ ఆవేదనకి మీ ఆర్తికి నేను వచ్చాను. నాన్న ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్, మన గుళ్ళో శటగోపల్లా రండి నాన్న.
పవర్ తత్వం తెలుసుకొని వచ్చారు. పవర్ తత్వం తెలుసుకొని వచ్చారు.
సార్ సార్ ఇది స్వామివారిది.
కూర్చో కూర్చో.
మాకు నా కోటేశ్వర గారు ఎక్కడంటే ఈ ముదిగొండ అని ఒక తండా ఉంది. ఎక్కడంటే
పక్కనే ముదిగొండ పక్కనే.
ఇది కాదు, ఇది కాదు, ఇది అటు అవుతుంది.
నల్గొండ జిల్లాకు వస్తుందిగా, అది వేరు. నల్గొండ జిల్లాలో ఒక తండా పేరు ముదిగొండ. అతను దేవుడు, అతని పేరు మనవాడు బంజారా దేవుడు పేరు. అతను నోరిప్పితే ఫోన్ చేసామనుకో, చెప్పు రామా అంటాడు. హలో చెప్పడు, రామా ఎక్కడున్నా రామా చెప్పు రామా అంటాడు. అతను 100 పైన తాండాల్లో హనుమంతుని ప్రతిష్ఠ చేశాడు. 2 సార్లు పాము కాటేసి, ఓసారి తలకి కరెంటు అంటుకుపోయి ఇలా చాలా ఇబ్బందులు పడ్డా కూడా దాదాపు 15 ఏళ్ళ నుంచి నాకు పరిచయం, వస్తుంటాడు, కలుస్తుంటాడు. అలా నేనేమంటుంటా అంటే వాళ్ళ ఇంటి పేరు ముదిగొండ, వాళ్ళది తండ, వాళ్ళది నల్గొండ, నువ్వు బంగారు కొండ, ప్రతి తండాలో పాతేయాలి జెండా, లేకపోతే నీ మొహం మండ అంటుంది.
Sir, sir.
అదే చదువు లేని వాడైనప్పటికీ ధర్మం పట్ల అంత నిష్ఠ ఉన్నవాడు.
అయితే నేను సూసైడ్ చేసుకోవాలని బలవంతంగా ఏం సార్, అప్పుడు నా మీద ఎంత గొడవ అయింది, ఢిల్లీ దాకా పోయినాం సార్.
సార్ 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 మీరు నేనేమంటే ఒక్క కోరిక ఏమంటే, మన తరపున మాట్లాడే వాళ్ళల్లో పవర్ఫుల్ పీపుల్ ఉండాలి, పవర్ ఉన్న పీపుల్ ఉండాలి. పేరు ముందు పవర్ ఉంటే మనకు పనికిరాదు, పవర్ మనకే ఉండాలి. అర్థమవుతుందా? ఎవడో చెంచాలు అయితే వద్దు, అర్థమవుతుందా? బోల్ చెంచాలు ఉన్నా ఇవన్నీ తిని పడేసేయడానికి తప్ప ఎందుకు పనికిరావు. అందుకని పవర్లోకి రావాలి. మీరు ఉద్యోగాలు సాధించారు, సంతోషం. కానీ ఉత్తమ యోగం ఎప్పుడు వస్తుంది? మన దగ్గర పవర్ ఉంటేనే. ఆ పవరు బ్యూరోక్రాట్లుగా కావచ్చు, చైర్లో ఉండే ఫైర్ కావచ్చు. ఇప్పుడు నేను ఒక ఆర్డర్ మీకు రిక్వెస్ట్ రూపంలో చెప్పాను. ఈ ఊళ్ళో మీకు తెలిసిన ప్రతి తాండాలో ఎవడు అడుగు పెడితే ఆడికి అర్థమైపోవాలి ఇది తాండా. ఎలా తెలుస్తుంది? మీ గోడల మీద ఒక్క చోట కూడా ఒక్క జై బంజారా లేదు, ఎక్కడా శవలాల ఫోటో లేదు.
సేవాలాల్ లేదు.
ఎలా తెలుస్తుంది మాకు? కానీ ఆ దరిద్రం అయితే వాడు రాసి పెట్టాడు. మారాల్సింది మనమా వాళ్ళ? అందుకని ప్లీజ్ నాన్న, ఎవరికి నా కార్డు రాలేదో వాళ్ళు తీసుకోండి, ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి, స్టిక్కర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి.